లో కూటమి ప్రభుత్వం ఈ అవకతవకల వల్లే అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు రోజా అన్నారు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలను దొంగ దెబ్బ తీసిందని మండిపడ్డారు వచ్చే ఎన్నికల్లో వైసీపీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని అప్పుడు జగన్ రెండు పండు సున్నా అంటే ఏంటో కూటమి నేతలకు రుచి చూపిస్తామని ఆమె హెచ్చరించారు అనకాపల్లిలో జరిగిన ఒక కార్యక్రమంలో రోజా మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్ ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు

నూతన ప్రభుత్వం దొంగ పెట్టీతుంది నెక్స్ట్ అది కుదరదు మా పరిస్థితి ఉండదు ప్రజల అభిమానం జగన్ ఉంది కాబట్టి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి పోయే విధంగా మనం ఎక్కడికెక్కడ మోదీ దగ్గర తగ్గేదే లేదని ప్రతిపక్షాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఇప్పుడు ఈ రచ్చిన డాక్టర్లు నెరవేర్చకుండా కేవలం గ్రెడ్ రాజ్యాంగం ఉంటూ ప్రజల్ని కార్యకర్తలు నాయకుల్ని ఇబ్బంది పెడితే మేము ప్రతి కుటుంబంలో ఒక పిల్లలాగా పనిచేస్తాం కులం చూడలేదు మతం చూడలేదు పార్టీకి చూడలేదు కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరేగా ఉన్నాయి మీరు చూశారు ఎన్ని అగ్లు పెట్టి రాజకీయంలో చేయలేని ప్రయత్నం చేశారు ప్రేమతో అభిమానంతో స్వాగతం కలిగించడం ఎవరైనా కూడా తట్టుకోలేదు ప్రజలు ఈరోజు ఎంత సంతోషంగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించుకొని చూస్తే అమ్మగారు గలవై ఎన్నికల్లో గొప్ప ప్రజాంతో గెలుస్తారు అండగా నిలబెడతారని మనస్ఫూర్తిగా తెలియజేస్తుంటూ మరి దుర్గా సందర్భంగా ఇక్కడికి రావటం దుర్గా దుర్గా అమ్మని జరిగింది అమ్మవారి ఆఫీసులు మీ అందరి మీద మా అందరి మీద ఉండాలి ఎప్పుడూ కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాలని అమ్మని కోరుకుంటూ ఏపీలో వైఎస్ఆర్సీపీ నాయకుల విషయంలో కూటమి ప్రభుత్వం కక్షపూరి